కేవలం టెన్త్ పాస్ అయితే చాలు ఎస్ఎస్సి జీడీలో ఉద్యోగాలు అయితే ఉండడం జరుగుతుంది. మరి దీనికి ప్రిపేర్ అవ్వడానికి స్పెషల్ బుక్ అనేది తెలుగు ఇంగ్లీష్ మీడియంలో లేదు అని తెలుసుకొని ఆస్పిరెంట్స్ యూజ్ అయ్యే విధంగా మన యొక్క యూఎఫ్జే నుండి బుక్ అయితే రిలీజ్ చేయడం జరిగింది అన్నట్టు. అయితే ఈ బుక్ మన షిప్పింగ్ అనేది చాలా కష్టమైపోయింది. అండ్ ఫైనల్ గా మనం హైదరాబాద్కి అయితే వెళ్ళాము. బుక్ షిప్పింగ్ కి మధ్యలో అయితే కాస్త టిఫిన్ చేసేసి మనము బుక్ ప్రింటింగ్ మిషన్ దగ్గరికి అయితే వెళ్ళాము అన్నట్టు. మన యొక్క బుక్స్ అన్ని కూడా చెక్ చేసుకున్నాము. మనము స్టార్టింగ్ లో థౌసండ్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. మరి థౌసండ్ ఆర్డర్స్ అనేది ఎలా ఉన్నాయి ఏంటని చూసుకుంటే క్వాలిటీ మాత్రం వేరే లెవెల్లో ఉంది. నేను అనుకున్న దానికంటే బెటర్ గానే ఉండడం జరిగింది. మొత్తం కూడా లోడ్ అయితే చేసామన్నట్టు. లోడ్ చేసిన తర్వాత లాస్ట్ టైం వచ్చేసి మనకి చాలా మంది కూడా ఆర్డర్స్ లేట్ వస్తున్నాయని చెప్పేసి మనం అయితే ఒక డెలివరీ పార్ట్నర్ తోటి అయితే మనం కొలాబరేట్ అవ్వడం జరిగింది అన్నట్టు. త్వరగా మనకి ఆర్డర్స్ అనేది రీచ్ అయ్యే విధంగా మనం అయితే ప్లాన్ చేసుకున్నాము. అండ్ ఈ బుక్స్ మొత్తం కూడా మనం అయితే షిప్ అయితే చేసుకోవడం జరిగింది. కంటెంట్ అంతా సూపర్ గా ఉంది. ఎవరైతే స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ ఆర్డర్స్ పెట్టుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క బుక్ అనేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కి మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఆల్ ఇండియా లెవెల్ ఎక్కడికైనా కానీ ఫ్రీ డెలివరీ ఉండడం జరుగుతుంది. ఎస్ఎస్సి జీడీకి తెలుగు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్ లో ఉన్నటువంటి బెస్ట్ బుక్ అన్నట్టు. ఫస్ట్ డే ఆర్డర్ మనకైతే ఎయిటీ ఎబో ఆర్డర్స్ అయితే రావడం జరిగింది అన్నట్టు. ఇది మంచిగా అనిపించింది నాకు, చాలా హ్యాపీగా అనిపించింది అన్నట్టు. మీకు కూడా బుక్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.